అందరికీ నమస్తే నల్లా, welcome to సాఫ్ సీదా ముచ్చట. అబ్బబ్బబ్బబ్బా, ప్రజాపాలన చూస్తుంటే మనసు ఉప్పొంగిపోతాంది. ఎంత గొప్పగున్నది ప్రజాపాలన అంటే. సర్కారు మీద నోరు తెరిస్తే కేసులు, congress లీడర్లకు అడ్డం తిరిగితే కేసులు, సర్కారును విమర్శిస్తే కేసులు, సర్కారు పొరపాట్లను ఎత్తి చూపితే దాడులు, congress లీడర్ల చేతగాని తనాన్ని బయట పెడితే అటాకులు. ఈ తీర్ల ప్రజాపాలన ఫలితాలు హుస్సేన్ సాగర్కొచ్చే డ్రైనేజీ వరద లెక్కనే ఉప్పొంగిపోతున్నాయి. అన్నలారా, అక్కలారా, తమ్ములారా, చెల్లెలారా, మీగిన రుణమాఫీ కాలేదా? రుణమాఫీ కాలేదని ఆవేదనతోటి రోడ్ల మీదకొచ్చి ధర్నాలు చేస్తుర్రా? congress లీడర్లకు ఎదురు తిరుగుతారా? అట్లా చెయ్యకుర్రి. congress లీడర్ల ఇంటికి పోయి మరి పాలాభిషేకాలు చేయుండ్రి. మాకు పదేండ్ల రుణమాఫీ ఒకటేసారి అయిందని డప్పులు కొట్టి congress లీడర్లను సత్కరించుండ్రి. రుణమాఫీ కాంగ ఇంకేమన్నా అవసరాలకు వనుకొస్తాయని మనిషికి పది లక్షలు కూడా ఖాతాలేసింది సార్ సర్కారు అని పేకుండ్రి. భూమి లేనోళ్లకు మనిషికి పదెకరాల జాగిచ్చింది సర్కార్ అని పొగుడుండ్రి. మేమైతే లోన్ తీసుకోకున్నా మాకు మాఫీ అయింది సారు, జయ హో congress అని నినాదాలు చేసి పటాకులు కాలువండ్రి. అప్పుడే మీరు సేఫ్ ఉంటారు. లేదు బొచ్చ గుద్దుకుంటా మాకు రుణమాఫీ కాలేదు, డౌన్ డౌన్ revanth reddy, చేతగాని సర్కారు దిగిపోవాలని నినాదాలు చేసుకుంటా మీ ఆవేదనతోటి రోడ్ల మీదకి వచ్చిండ్రే అనుకోన్రి. సర్కార్ అయితే అసలే ఊకోదు, మీ మీదనే ఉల్టా కేసులు పెడుతున్నది. ఇప్పటికే ఆదిలాబాద్ జిల్లా తలమడుగు మండలం రుయ్యాడి ఊర్లుండే రైతులు రుణమాఫీ కాలేదని నిరసన చేస్తే పదకొండు మంది మీద కేసులు పెట్టి లోపటేసిండ్రు. అట్లనే బజార్ మండలంలో కూడా నలుగురు రైతుల మీద కేసులు పెట్టిండ్రు. సీఎం సార్ దిట్టి బొమ్మను గాలబెడతారా అని కేసులు రాసి జైళ్లకు పంపిండ్రు. కాబట్టి ప్రజాపాలనల రైతుల ఆవేదన చెప్పుకుంటే కూడా ఏ గతి పడుతుందో చూస్తుండ్రు కదా. అందుకే ఇప్పటి సంధి ఏం బాధ వచ్చినా congress లీడర్లకు పాలాభిషేకాలు చేయుండ్రి. లేదంటే మాపటించి ఊర్లే బొడ్రాయి కాడ తబల చిడతలు పట్టుకొని జయహో రేవంత్ అన్న, ఆంధ్రోలకు పదవులిచ్చే నువ్వే గ్రేట్ అన్నా అని పాటలు పాడుకుంటా భజనలు చేయండ్రి, సరేనా అని సలహాలు ఇస్తుండ్రు telangana నెటిజన్లు.